Welcome to Netra kitchen అండి. ఈరోజు మా పిల్లలకు సండే అని చెప్పేసి నేను వేరుశనగ పల్లీలు ఇంకా మొరంగడ్డ రెండు ఉడకబెట్టాను. కొంచెం పులిహోర కూడా చేశాను. వాళ్ళ నాన్న ఉంటే కొంచెం భయంతోనన్నా తింటారేమో అని. వాళ్ళ నాన్న ఉన్నంతసేపు సైలెంట్గా తిన్నారు. వాళ్ళ నాన్న వెళ్ళిపోయాక చూడండి వాళ్ళ వేషాలు ఎన్ని ఉన్నాయో. తిను తినురా. మీకు ఇట్లాంటివన్నీ స్నాక్స్ స్కూల్కి పెట్టిస్తే తినరనే ఏర్పాటు చేసిన ఈరోజు.
ఏ పల్లీలు తింటున్నా
నువ్వు తిను హిరణ్య, నీ కాలు నొప్పి తొందరగా తగ్గుతుంది అది తింటే.
ఏ నిజంగా ఇక్కడ గుజ్జు ఉంటుంది, అది తీసేసి నేను వస్తున్నాను అనుకో కదా. అమ్మ అది మొత్తం సైలెంట్ చేసేసి అది నువ్వేంది సంథింగ్ సంథింగ్ నీ వాయిస్ పెట్టు మా పెట్టదు.
పెద్దమ్మ కొద్దిసేపు అయినాక తినొచ్చా?
అవునమ్మ తింటాం కొంచెం సేపు అయినా.
కొద్దిసేపు అయినాక మీరు దొరకరు నాకు. కూర్చోండి, అర్ధ గంట అయినా పర్లేదు, నాకు తిన్నాకనే లేపుతా.
అసలు అర్ధ గంట తినామనుకో.
అట్లా పెయ్యి వద్దు నన్ను తినేటప్పుడు. తినురా.
కడుపు నొస్తుందమ్మా.
నడవడానికి వస్తలేదు నీ వాయిస్.
కాకరకాయ పొడి, ఆ పొడి, ఈ పొడి, మసాలా వంకాయలు అవి కావాలి.
తింటా తింటా తింటా
హెల్త్కి మంచిదైన ఫుడ్ తినడానికే బాధ బాధ అవుతుంది.
తినరా. ఇప్పుడు నేను ఎట్లా ఇరికిస్తాను తిను.
తింటా వద్దనమ్మా.
తినే వరకు లేచేది లేదు నువ్వు తిను.
లేవు లేవు.
అది పోవాక తాతనైతే దింప.
తిను. మమ్మీ చూడు తింటలేడు.
అమ్మ నా కోసం
వద్దు నాన్న, అంత ప్రేమ నాకు వద్దు.
సబ్స్క్రైబర్స్ కోసం.
అదే నేను పెడితే తింటావా మమ్మీ? చెప్పు.
నేను తింటున్నా.
అమ్మా మీ అందరు యాక్టింగ్లు చేద్దాం. బాబా హుషారున్నారు.
ఇప్పుడు నాకు తినకపోతే అలిగి వెళ్ళిపోతుంది మా ఇంటికి.
పో. ఏ చాలు,
ఎంగిల్ పెట్టినా నేను తిని ప్లీజ్.
నేను తింటా. నాకు చిన్నప్పటి నుంచి ఇవి అంటే ఇష్టం.
అదే తిను అమ్మ.
తింటున్నా కదా.
అమ్మ ప్లీజ్ అమ్మ.
ఓవర్ యాక్షన్ చేయకు అన్నయ్య, దెబ్బలే తింటావు ఇప్పుడు నా చేతులను. నువ్వని నా మీద ప్రేమ ఉంటే నువ్వు ఒక మొరంగా యాక్టింగ్ చేయగరా రే.
అదే
తిను నీదే
అమ్మంటే అమ్మంటే నీకు ప్రేమ ఉందా?
ఏ ఇంటికి వస్తుంది.
అంటే
అమ్మంటే ప్రేమ అంటే ఆను ఆను.
తిన్నాను. అమ్మ వద్దమ్మ,
ఉజ్జు నీకన్నా తక్కువ ఉంది నాది.
మార్చుకుందా. నేను మొత్తం మీ షేప్లో ఉంది, నా సగం ఉంది ఇలా.
నువ్వే కదా లావుగా కావాలి లావుది కావాలని తెచ్చుకో.
ఎవరు తింటే నేను వాళ్ళకి ఒక
ఇప్పుడు తిను. చిచ్చి చిచ్చి చి.
కన్నయ్య
ఇలా వీడియోలో ఎట్లా వస్తుందో.
నా ప్రేమ, నా మీద నీకు ప్రేమ లేదా కానీ అమ్మ మీద లేదా?
పెద్దమ్మ, నా మీద ప్రేమ లేదా?
ఉంది కానీ దాని మీద లేదు.
దీని నా మీద ప్రేమ ఉంటే ఇది తినాలి.
మమ్మీ పో మమ్మీ, నాకు తినబుద్ధి అయితే లేదంటే పెట్టు మొత్తం.
మా అమ్మ మా అమ్మకి ఇస్తే ఎంత ప్రేమ తింటుంది తెలుసా?
ఇస్తాగు తినకపోతే
తింటుంది మా అమ్మ.
అరే
ఆ? ఆ?
అరే నీళ్ళు వాడున్నాయి
యాక్టర్
అది కాదు.
ఎన్ని వేషాలు వేస్తుర్రా అమ్మా.
అక్క, నీళ్ళు అక్క గొంతులు పడ్డాడు.
అమ్మో,
ఏడున్నాయిరా?
ఆ.
తిను తిను
అట్లా కూడా
ఏ
తిను.
కనిపిస్తాం.
నడు.
ఏమైంది దీనికి? తిను.
తిను జున్ను కూడా తిను.
ఏ నేను తింటున్నా, నీదే కళ్ళు పోయినా.
మా ఇంట్లో వేస్ట్ క్యాండిడేట్స్ అంటే వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు వేస్ట్ క్యాండిడేట్.
చూపి ఆమెను కూడా.
నేను కాదు, ఇగో వీళ్ళిద్దరు.
అక్క చెప్తాను, మమ్మల్ని చూపిస్తున్నాను చెప్తా మమ్మీ కళ్ళు.
నేను నాది అయిపోయింది అన్నం. నా అన్నం తినే వరకు మమ్మీ పెట్టింది.
నా మీద ప్రేమ ఉన్న వాళ్ళు చామగడ్డ తినాలి. చామగడ్డ కాదు, ఏం మొరంగడ్డ.
చామగడ్డ.
నాకు అస్సలు లేదు.
హిరణ్య, నా మీద నీకు ప్రేమ లేదా?
లేదు, నీ మీద భరోసా లేదు, లేదు.
లేదా? సరే. ఉజ్వల్, ఉజ్వల్,
నేను ప్రేమను మమత దాని మీద లేదు, మమత లేదు. ఏం కావాలి? ఎందుకు అడిగి తెలుసా?
యశో నా మీద లేదా? పారిపోయింది.
నీళ్ళే వైరు పోయి తెస్తా అన్నాడు.
మీ పిల్లలు కూడా ఫుడ్ తినడానికి ఇంతే సతాయిస్తారా? సతాయించినట్టయితే కింద కామెంట్లో నాకు రాసి పంపండి. ఈరోజు మా పిల్లలు చేసిన ఫుడ్ తింటే ఆ ప్లేట్లను చూస్తే నాకే విసుగు వచ్చేసిందండి, అంత సతాయించారు. అలాగో ఇలాగో వాళ్ళకి అదైతే తినిపించేసాను అనమాట ఫుడ్ని. ఓకేనా? Thank you for watching అండి.